Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం నువ్వుల లడ్డు చేసుకుందామండి, నువ్వులతో లడ్డు. సో దానికోసం అయితే నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నానండి, అంటే వేరే బౌల్తో. అలాగే బెల్లం కూడా ఒక కప్పు తీసుకున్నా. ఇంకొంచెం అంటే పడితే ఎక్స్ట్రాగా ఒకటి పావు కప్పు వేసుకుంటే బాగుంటుందండి. తీయగా నువ్వుల లడ్డు తీయగా ఉంటే బాగుంటుంది కదా. సో మనం ముందుగా అయితే స్టవ్ వెలిగించి దీన్ని డ్రై రోస్ట్ చేసుకుందామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని మనం ఈ నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకుందామండి. పాకం లడ్డు కూడా బాగుంటుందండి. ఇది నార్మల్గా మనం వేయించుకొని మిక్సీ చేసుకునే లడ్డు అండి. దీన్ని బాగా కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి, రోస్ట్ చేసుకోవాలి. నువ్వుల లడ్డు అంటే ఎస్పెషల్లీ ఆడపిల్లలు కొంచెం, అంటే అందరూ తినొచ్చండి, హెల్తీగా ఉండడం కోసం. కొంచెం పీసీఓడి ప్రాబ్లమ్స్ అంటే నెలసరి ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి కదండి, వాళ్ళకి పర్టికులర్గా వాళ్ళకి చేసి పెడితే కరెక్ట్గా టైంకి వస్తాయి అనేసి అని డాక్టర్లు చెప్తారు కదా. సో నువ్వుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎస్పెషల్లీ ఐరన్ కూడా బాగా తక్కువ ఉన్న వాళ్ళు తింటే కూడా పెరుగుతుంది. సో మనం నువ్వులు బెల్లం కూడా ఎవరైనా నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, హెల్తీగా ఉంటుంది. నువ్వులు బెల్లం కలిపి ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది. పీరియడ్ ప్రాబ్లమ్స్ అవి కూడా పిల్లల్లో ఎక్కువ ఇప్పుడు అవే సమస్యలు వస్తున్నాయి కాబట్టి రోజుకు ఒక ఉండ చొప్పున ఇచ్చామనుకోండి, అట అది కంప్లీట్గా క్యూర్ అయ్యి ఎవ్రీ మంత్ కరెక్ట్గా కూడా వస్తాయండి. ఓకేనండి, ఈ మాత్రం రోస్ట్ అయితే చాలండి. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, నువ్వులు చల్లారాయి కదా, ఇప్పుడు మనం వీటిని మిక్సీ చేసుకుందామండి. కొద్దిగా అంటే మరీ ఫైన్గా పౌడర్ కాకుండా కొద్ది బరకలాగా చేసి అప్పుడు బెల్లం వేసుకుందాం. ఓకేనండి, మిక్సీ పట్టేసుకుందాం అండి. ఓకేనండి, ఇగో ఇలా కొంచెం మనం లైట్గా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ బెల్లం అంతా కూడా ఇందులో వేసుకుందాం అండి. బెల్లం అంతా కూడా పడుతుందండి. ఓకేనండి, బెల్లం వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం అండి. కొంచెం అంటే మరీ ఫైన్గా చేయకూడదండి, బెల్లం క్రష్ అయ్యే వరకు పట్టాలి.
ఓకేనండి, చూసారా, ఇది ఇలా మనకి రెడీ అయిపోయింది కదండి. మనం వీటిని ఇలా మరీ కంప్లీట్గా మెత్తగా అయిపోకూడదండి, ఇలా కొంచెం క్రష్ అయినట్టుగా ఉండాలి. అలా అయితేనే మనకి నువ్వుల లడ్డు బాగుంటుంది. సో సో ఇలా మిక్సీ పట్టేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని, బౌల్ అయినా ప్లేట్లోకైనా తీసుకొని మనం ఉండలు చుట్టేసుకోవడమేనండి. బాగా కలుపుకొని ఒకసారి చేత్తో ఇలా అన్నీ కూడా. ఓకేనండి, ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఉండలు చుట్టేసుకోవడమేనండి. బాగా ఇలా ఈ సైజులో మనం ఒక్కొక్క ఉండ మొత్తం ఉండలన్నీ కూడా చుట్టేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్. నువ్వులు నువ్వులు ఉండ అంటే పాకంతో కూడా చేసుకోవచ్చు. పాకం పట్టి చేసుకునేది అదొక వెరైటీ అండి, ఇది ఒక ఇది ఇంకొక వెరైటీ. పాకం అంటే మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు జీళ్ళు అమ్మేవారు గుర్తుందా, అది ఆ ప్రాసెస్. ఇదేమో ఇలా మిక్సీ చేసుకొని కొంచెం అంటే కొంచెం నలుగుతుంది కదండి, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. ఓకేనండి, మిగతావన్నీ కూడా ఇలాగే ఉండలు చుట్టేసుకుందాం. ఓకేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన నువ్వుల లడ్డు రెడీ అయిపోయిందండి. ఎస్పెషల్లీ పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా తింటే బాగా బ్లడ్ కూడా బాగా చేరుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.